ఇచ్చిన హామీల కన్నా ఎక్కువ శాతం ప్రజలు మా వైపు ఉండే విధంగా మేమైతే ఓటు అడగలుగుతాం సార్.
ఓకే, యా కార్తీక్ గారు ఏమంటారు? సురేష్ గారు
నేను విషయం ఒకటి ఏంటంటే అసెంబ్లీ సభ్యుడి ప్రాథమిక బాధ్యత ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళటం. ఇందాకేదో సురేష్ గారు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అసెంబ్లీ నుంచి బయటకు వచ్చారుగా వెళ్ళలేదు కదా అని. ఆ రోజు ఆయన బయటకు వచ్చినటువంటి పరిస్థితులు వేరు సరే, అయినా సరే అప్పటికీ కూడా నేను ఒక మాట చెప్తా, ఆయన వెళ్ళకపోయినా ఆయన పార్టీని పంపించారు. విషయం ఏంటంటే ఒక వ్యక్తి అసెంబ్లీకి పోకపోవటం వేరు, ఒక పార్టీకి పార్టీ అసెంబ్లీకి వెళ్ళకపోవటం వేరు. మీరు రాజీనామా చేసి మేము అసెంబ్లీకి వెళ్ళాం కానీ అలవెన్సులు తీసుకుంటాం, అసెంబ్లీకి వెళ్ళాం కానీ రాయితీలు తీసుకుంటాం, అసెంబ్లీకి వెళ్ళాం జీతాలు తీసుకుంటామని ప్రజలు చెప్పి ఓటు అడగండి పోయి. మరి అసెంబ్లీ సభ్యుడిగా అసెంబ్లీకి వెళ్ళాం కానీ అసెంబ్లీ సభ్యత్వం మాకు కావాలని చెప్పేసి మీరు ప్రజల దగ్గర పోయి ఓటు అడగండి రాజీనామాలు చేసి ఎన్నికలకి వెళ్ళి. ఎందుకు ప్రజల్ని మోసం చేస్తున్నారు? అసెంబ్లీకి వెళ్ళటం మీ బాధ్యత. ఇందాకేదో సురేష్ గారు చెప్పారు మేము గ్రౌండ్ లో చాలా పెద్ద పోరాటం చేస్తున్నామని. అది నిజమైతే చాలా బాగుండు. నిజంగా గ్రౌండ్ లో ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తే ఆ గ్రౌండ్ లో చేసే పోరాటం అసెంబ్లీలో కూడా చేయమనండి. ఇప్పుడు మాకేదో కావాల్సిన టైం ఎవరు అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు డిబేట్కి నేను వచ్చాను రాజుగారు, నాకు గంట పాటు ఉపన్యాసం ఇచ్చే ఆ ఓపిక ఉంది, సబ్జెక్ట్ ఉంది. ఇప్పుడు నేను నేను ఒక్కరినే మాట్లాడతానంటే మీరు ఒప్పుకుంటారా? మీకు ఒక అంచనా ఉంటుంది, ఎనలిస్ట్ ఎంత టైం ఇవ్వాలి, రాజకీయ పార్టీల ప్రతినిధులకి ఎంత టైం ఇవ్వాలి, ఒకటి అంచనా ఉంటుంది. అంచనా ప్రకారం మీరు ఇస్తారా, అవసరమైతే ఆగమని చెప్తారు. అది సహజంగా అసెంబ్లీలో కూడా కొన్ని రూల్స్ ఉంటాయి, పద్ధతులు ఉంటాయి. ఇలా కొత్తగా కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి. ఆ పదకొండు మంది సభ్యులకి ఎంత టైం ఉంటుందో అంతమంది సభ్యులు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తీసి మాట్లాడుకోమనండి. ఆ పదకొండు YCP తరఫున ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి సబ్జెక్ట్ మొత్తం టైం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుకోమనండి. ఎంత టైం ఇవ్వాలో అంత టైం ఇస్తారు. సాంప్రదాయాల ప్రకారం, చట్టాల ప్రకారం ఎంత టైం ఇవ్వగలరో అంత టైం ఇస్తారు. అంత అంత టైంలోనే బ్రీఫ్ గా చెప్పానండి. మీరు నాకు ఇచ్చిన టైంలోనే నేను బ్రీఫ్ గా సబ్జెక్ట్ చెప్పాలి, అంతేగాని నా మొత్తం టైం నాకే కావాలి, మొత్తం విషయం నేనే చెప్తానంటే కుదరదు. మీరు నాకు కేటాయించిన టైంలోనే నేను చెప్పగలిగిన సబ్జెక్ట్ చెప్పాలి. ఆ కారణాన్ని చూపించి నేను డిబేట్కి రానంటే, ఆ కారణాన్ని చూపించి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి పోనంటే ఎలా కరెక్ట్ అవుతుంది? కరెక్ట్ ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళటం బాధ్యత. ఆ బాధ్యతను నిర్వర్తించాలి. ఆ బాధ్యత నిర్వర్తించినప్పుడు ఆ పదవికి రాజీనామా చేయాలి. ఆ పదవిలో ఉండే హక్కు లేదు. నేను ఉదాహరణతో చెప్పా, అంతకన్నా తక్కువ మంది సభ్యులు ఉన్నప్పటికీ కూడా అసెంబ్లీకి వెళ్ళిన వాళ్ళ ఉదాహరణ చెప్పా, పేర్లతో సహా చెప్పా. జూలకంటి రంగారెడ్డి, సున్నం రాజయ్య మన తెలుగు నేల మీదే ఉన్నారు. పార్లమెంటులో Congress పార్టీని ఉదాహరణగా చెప్పా. వాళ్ళకి ప్రతిభ ప్రధాన ప్రతిపక్ష హోదా లేకపోయినా, ఎల్ఓపి లేకపోయినా Congress పార్టీ పార్లమెంట్ లో హాజరయ్యారా లేదా? బాధ్యత లేని ఓ రాజకీయ పార్టీ తయారై మళ్ళా మేము ప్రజల తరపున ఉన్నాం, ప్రజల తరపున పోరాడుతున్నాం అంటే పోరాడాల్సిన చోట పోరాడాలి, చట్టాలు చేసే చోట పోరాడాలి. చాలా ఇందాక మన చర్చ వచ్చింది, చాలా మంది అసెంబ్లీ సభ్యులకు ఉన్నటువంటి కోరిక ఏంటంటే ఒక్కసారి నేను అధ్యక్ష అనాలి. ఎక్కడి నుంచి అయితే ముఖ్యమంత్రి గారు పరిపాలిస్తున్నారో, గతంలో వాళ్ళ ఇష్టమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడి నుంచి అయితే పరిపాలించారో, ఇవాళ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి పరిపాలన చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా, టీవీ ఛానల్స్ అన్ని లైవ్ లో ఇస్తుండగా రాష్ట్ర ప్రజలందరూ మమ్మల్ని చూస్తుంటారు. ఆ టైంలో మేము అధ్యక్ష అని మా నియోజకవర్గానికి సంబంధించిందో, మా రాష్ట్రానికి సంబంధించిన ప్రజల సమస్యను, పీడిత తాడిత బలహీన వర్గాలకు సంబంధించిన ఒక సమస్యను ప్రస్తావించాలనే కోరిక ఏ అసెంబ్లీ సభ్యుడికైనా ఉంటది. అసెంబ్లీ సభ్యుడిగా ఎన్నిక కావటువంటి చిన్న విషయం కాదండి, అదొక పెద్ద టాస్క్. నియోజకవర్గంలో లక్షలాది మంది ప్రజల ఓట్లని చూరగొని, వాళ్ళ అభిమానాన్ని చూరగొని, ఎన్నికగా కాంపిటీషన్ ఎదుర్కొని, ఇవాళ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో, రాజకీయ ఖర్చులో వాటన్నిటిని ఎదుర్కొని ఎమ్మెల్యే కావటం అనేది చాలా పెద్ద టాస్క్. అంత టాస్క్ సంపాదించిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడే హక్కు రాకుండా పోతుందంటే because of Jaganmohan Reddy గారు.
ఓకే.
నేను ఉదాహరణ కూడా చెప్తున్నా, గిరిజన ప్రాంత ఎమ్మెల్యేలు ఉన్నారు, కొత్తగా ఎన్నుకోబడిన శాసనసభ్యులు ఉన్నారు, అరకు పాడేరు సంబంధించి వాళ్ళ కోరిక ఉంటది, మేము అసెంబ్లీలోకి వెళ్ళి అధ్యక్ష అనాలి, మమ్మల్ని రాష్ట్రం మొత్తం చూడాలి, మా సమస్యలని మేము ప్రస్తావించాలి అని వాళ్ళకు ఉంటది.
అవును. ఓకే. అవును అవును
వాళ్ళ కోరికలను తొక్కి పడుతుంది ఎవరు? వాళ్ళ వాళ్ళ కోరికలను తొక్కి పడుతుంది ఎవరు?
అవును. ఓకే.
వాళ్ళ మీద వాళ్ళ మీద పెత్తందారీ వ్యవస్థగా పెత్తనం చేస్తుంది ఎవరు? వాళ్ళ హక్కుని కారు రాస్తుంది ఎవరు?
Okay sir.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న చాలా పెద్ద తప్పు నా ఉద్దేశం.
అవును. ఓకే, ఒక్క నిమిషం. Yeah okay. Yeah Bandaru Vamsi గారు, ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ మీకు. సురేష్ గారు ఏమంటున్నారు, సమస్యల మీద మేము మాట్లాడుతున్నాము, సో సమస్యలు పరిష్కరించే ప్రయత్నం జరుగుతుంది, కానీ అసెంబ్లీకి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. కార్తీక్ గారు ఏమంటున్నారంటే, ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. సో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి ఓహో అంటే ఇప్పుడు ఇటీవల కాలంలో వైఎస్ఆర్ Congress పార్టీ పోరాటం చేసింది అనుకుందాం. ఏదైనా ప్రధానమైనటువంటి సమస్యలు, కంటికి కనిపించేటువంటి సమస్యలు, లేకపోతే రాజకీయపరమైనటువంటి సమస్యల మీద మాత్రం వాళ్ళు పోరాటం చేశారు. వాస్తవంగా అసెంబ్లీలో ఏముంటుంది, ఆయా నియోజకవర్గాల్లో ఆ ఎమ్మెల్యేకి దృష్టికి వచ్చినటువంటి ఆ ఎమ్మెల్యే పరిధిలో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించి దిశగా అసెంబ్లీలో అడుగులు పడుతూ ఉంటాయి. మరి ఇప్పుడు మేము వెళ్ళకపోయినా పర్లేదు, సమస్యలు అయితే పరిష్కరిస్తున్నాయి, మేము అనుకున్న సాధిస్తున్నాం అని చెప్పేసి వారు చెబుతున్న దాన్ని మీరు అడ్మిట్ చేస్తారా? ఇవన్నీ కూడా పక్కన పెడితే మేము అసెంబ్లీకి రాలేము, రాము అనేటటువంటి అంశాన్ని గత కొద్ది రోజులుగా వైఎస్ఆర్ Congress పార్టీ బాహాటంగా చెబుతుంది. వాళ్ళ మీద చర్యలు తీసుకునేటటువంటి దమ్ము ధైర్యం కూటమికి లేదా?
అదే సార్, ఇందాక కిరణ్ రాయల్ గారు చెప్పారు మిత్రులు, అలాంటప్పుడు రాజీనామా చేయండి. ఇదే నా మాట కూడా. అసెంబ్లీకి రావాల్సిన అవసరం లేదు అనుకున్నప్పుడు రాజీనామా చేయండి. సరే, ఒకవేళ దమ్ము ధైర్యం అని అన్నారు మీరు, కోట చర్యలు తీసుకునే దమ్ము ధైర్యం ఉన్నాయా అని అన్నారు, రాకుండా ఉండమనండి, చూపిస్తాం వాళ్ళని. ఏదో మొన్న ఏదో ఫార్మేట్ చెప్పారు స్పీకర్ గారు, ఇన్ని రోజులు కనుక అసెంబ్లీకి హాజరు కాకుండా ఉంటే అనర్హత, I mean disqualify అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి స్పీకర్ గారు చెప్పారు. సో అన్ని రోజులు రాకుండా ఉండమనండి, మరి ఎందుకు మధ్యలో సంతకం పెట్టారు లాస్ట్ టైం? సో అయిపోద్ది కదా.
ఓకే.
సో ఇదే మా ఆన్సర్. ఇందాక సురేష్ గారు మాట్లాడుతూ ఉన్నారు, ఎనభై ఇది తొంభై ఎనిమిది శాతం తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశారట.
సో ఈ హామీల్లో మరి ఇవన్నీ ఎక్కడ పోయాయో?
ఉమ్.
ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఆ హామీ ఎక్కడికి పోయిందో తెలియదు. ఆ తర్వాత అన్న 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 సిపిఎస్ నేను వారం రోజుల్లో రద్దు చేస్తానన్నా అన్నాడు. ఆ హామీ ఎక్కడికి పోయిందో తెలియదు. ఆ తర్వాత ఈసారి ఎలక్షన్కి వచ్చేటప్పుడు సంపూర్ణంగా మద్యపానం అనేది రాష్ట్రంలో పూర్తిగా నిషేధించి ఎలక్షన్కి వస్తానన్నాడు.
ఉమ్.
ఆ హామీ ఎక్కడికి పోయిందో తెలియదు. మెగా డిఎస్సి ద్వారా ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు అన్నాడు, అది ఎటు పోయిందో తెలియదు. ఇరవై ఆరు వేల పోలీసు ఉద్యోగాలు అన్నాడు, అది ఎటు పోయిందో తెలియదు. ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను, రాజధాని ఇక్కడే ఉంటది, అమరావతిని అభివృద్ధి చేస్తానన్నాడు, అది ఎటు పోయిందో తెలియదు. We will complete Polavaram by this September రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు అన్నారు, అది ఎటు పోయిందో తెలియదు. డ్వాక్రా అప్పు మాఫీ అన్నారు, అది ఎటు పోయిందో తెలియదు. ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించలేదు, అది ఎటు పోయిందో తెలియదు. ఇన్ని చేసిన తర్వాత మళ్ళీ ఇంకోటి పెన్షన్, నలభై ఐదు ఏళ్ళ పెన్షన్ అన్నారు, అది ఎటు పోయిందో తెలియదు. దాని తర్వాత పెన్షన్ మూడు వేలు చేసేస్తారు ఎమ్మటే.